మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరి సంస్మరణ సభకు పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ, కార్పొరేషన్ చైర్మన్లు పాల్గొన్నారు. నాగులుప్పలపాడు మండలం అమ్మనబ్రోలు గ్రామంలో ఆయన నివాసం వద్ద సంస్మరణ సభ ఏర్పాటు చేశారు. ఈ సభకు ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, కందుకూరు శాసనసభ్యులు Inturi Nageswararao, M L C Alapati Rajendra, maritime board chairman Damacharla Satya, tourism development chairman Nukasani Balaji, Lanka Dinakar Babu, మాజీ ఎమ్మెల్యే దివి శివరాం, ఈదర మోహన్ తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు వీరయ్య చౌదరి పార్టీ కోసం ఎంతో కష్టపడ్డారని, గొప్ప నాయకుడిని కోల్పోయామని, పార్టీకి తీరని నష్టం అని ఆయన సేవలను కొనియాడారు. వారి కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని తెలిపారు. ఈ సంస్మరణ కార్యక్రమంలో నాగులుప్పలపాడు మండలం ఇతర మండల నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆయన చిత్రపట బిఎన్ విజయ్ కుమార్ గారు ఆయనకి అందరికంటే కూడా రాజకీయంగా వీరయ్యను కోల్పోవటం ఆయనకే ఎక్కువ లోటు. స్వర్గీయ వీరయ్య అభిమానించేటువంటి నాయకులు జనార్దన్ గారిని పేరులోనే కాదు, నిజ జీవితంలో కూడా వీరయ్యకు మరణం లేదు. వీరయ్య అమరుడు. ముప్పవరపు వీరయ్య చౌదరి అమరహే, ముప్పవరపు వీరయ్య చౌదరి అమరహే. స్వర్గీయ వీరయ్య మరి చిత్రపటానికి పుష్ప
పెట్టడం జరిగింది. అయినా నేను పార్టీ అధ్యక్ష మంచి పొజిషన్కి వెళ్ళబోతున్నాం, మండలంలో మంచి పట్టు సాధించాలి అని నన్ను గట్టిగా మాట్లాడాడు. ఏదైతే ఆశించి రాజకీయాల్లో ముందు దుందుడుకుగా ప్రవర్తించాడో, ఏదైతే ఆశించి కష్ట
సంపాదించి వెళ్ళిపోయాడు. ప్రతి మనిషి మనుషుల మనసుల్లో కలకాలం ఎవరైతే మనసుల్లో జీవించి ఉంటారో భౌతికంగా మరణించిన వారు చిరస్మరణీయులు, అమరులు. వీరయ్య వీరయ్య చౌదరి ఊపిరి ఆగిపోవడం ఒక దురదృష్టపు కృత్యం. ఇది ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఈ ప్రాంత తనకు తెలిసినటువంటి ముంగిటే ముప్పు లేని ముప్పుని గ్రహించలేనటువంటి పరిస్థితుల్లో ఆయన ప్రాణాలు కోల్పోవడం.
శాసన
చాలా బాధాకరం ఆయన మరణం అనేటటువంటిది, మరణం జరిగిన తీరు. రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా చాలా సందర్భాల్లో చాలా కార్యక్రమాల్లో ఆయనతో ఒక మిత్రుడుగా కలిసి అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఆయన యొక్క స్మృతుల్ని స్మరించుకుంటూ భవిష్యత్తుకి ఏదైతే ఒక స్ఫూర్తితో రాజకీయాల్లో పనిచేయాలనుకున్నారో అందరూ కూడా పనిచేసి వారి యొక్క ఆత్మకు శాంతి కలిగే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్నేహితులు కానీ మిత్రులు కానీ బంధువులందరూ కూడా వారి వారి కార్యక్రమాల్లో భవిష్యత్తులో ముందుకి వెళ్ళాలని తెలియజేస్తూ.
ఈరోజు చాలా బాధాకరమైన విషయం. అది ఏ కోణాన్ని జరిగింది ఏందనేది కూడా పోలీసులంతా కూడా దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. నిన్న కూడా ఎస్పీ గారితో కూడా మాట్లాడాం. ఎస్పీ గారు కూడా ఇంకొక రెండు రోజుల లోపల దాని అందరిని కూడా ఎవరైతే ఉన్నారో నిందితులు వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం కూడా జరిగింది. దాన్ని ఏ కోణాలు జరిగింది ఎట్లా అనేది కూడా రెండు రోజుల్లో చెప్తానని చెప్పేసి కూడా ప్రెస్ మీట్ పెడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. వీరయ్య చౌదరి గారు వైస్ సర్పంచ్గా, ఎంపీపీగా, అదేవిధంగా మండలంలో కానీ ఎంతోమంది ప్రజా ఆదరణ పొందిన వ్యక్తి. ఈరోజు ఎంతోమంది కూడా జిల్లాలో కూడా మన యువగళం అప్పుడు కూడా మేము చూసాము. యువగళం కూడా మా దగ్గర మాకు పోయినప్పుడల్లా మాతోటి కూడా వచ్చేవాడు. ఎప్పుడు కూడా ఏ సమస్యలు ఉన్నా కూడా కలుస్తూ ఒక పార్టీ అన్నా కూడా పార్టీ కార్యకర్తలు అన్నా కూడా చాలా కూడా విషయాలు కూడా ఏ సమస్య ఉన్నా కూడా ఏ టైం అయినా కూడా వచ్చి పనులు కూడా చేసి ఆ పని అయ్యేదా కూడా నిద్రపోకుండా కార్యకర్తలకు అండగా ఉండే వ్యక్తి మన వీరయ్య చౌదరి గారు అని చెప్పి కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఆయన వల్ల రేపు మామూలుగా అయితే కోఆపరేటివ్ బ్యాంకుది కూడా ఆయనకి ఆయన అడుగుతూ ఉన్నాడు. దాన్ని కూడా లోకేష్ గారు కూడా మాతో కూడా చర్చిస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మండలంలోనే కాకుండా కూడా ఈరోజు అన్ని విధాలుగా కూడా పార్టీకి ఒక అండగా నియోజకవర్గం ఉన్న ఎలక్షన్లో కూడా ఈ మండలంలో కూడా మంచి మెజార్టీ తీసుకురావటంలో కానీ ఎప్పుడు కూడా పార్టీ అంటే ఒక కసితోటి పనిచేసే వ్యక్తి మన వీరయ్య చౌదరి గారు అని చెప్పి కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి వ్యక్తి ఈరోజు పార్టీలో లేకపోవటం చాలా దురదృష్టకరం. మండలంలో కూడా ఈ నియోజకవర్గంలో కానీ మండలంలో కూడా చాలా దురదృష్టకరం. పార్టీ ఒక మంచి వ్యక్తిని మనం కోల్పోవటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక మనిషిని ఏదైనా కూడా చిన్న చిన్న విభేదాలు చిన్న చిన్న ఏమైనా ఉన్నప్పుడు దాన్ని కూర్చొని సార్ట్అవుట్ చేసుకోవాలి తప్పితే ఈ విధమైన సంస్కృతి మంచిది కాదు. ఇలాంటి వాతావరణం అనేది మనకి ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళా ఒంగోలులో ఇలాంటిది జరగటం అందరూ కూడా షాక్ అయ్యారని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇలాంటి సంఘటన మళ్ళా రిపీట్ కాకూడదని ఏదైతే వీరయ్య చౌదరి గారు వాళ్ళ ఆలోచన విధానం ఈరోజు మండలంలో ఎంతోమంది ఆయన అభిమానులు కానీ ఎంత ఇబ్బందులు పడ్డారు అనేది కూడా మనం ఈ పది రోజుల నుంచి చూస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితులు మళ్ళా జరగకూడదని వీరయ్య చౌదరి గారి కుటుంబ సభ్యులకి నా సంతాపం తెలియజేస్తూ ఆయన ఆత్మశాంతి కలగాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటూ, తప్పకుండా ఎవరు చేశారో వాళ్ళని మాత్రం శిక్ష శిక్షించేది మాత్రం తప్పకుండా జరుగుతుంది. వాళ్ళని ఆల్రెడీ కూడా పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ వాళ్ళు అరెస్ట్ అయి ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఏ కోణాన ఏం చేశారు, ఎవరు వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉన్నారు, ఏం జరిగింది అనేది కూడా రెండు మూడు రోజుల లోపలే మీకు ప్రెస్ మీట్ పెట్టి అన్నీ కూడా విషయాలు చెప్తారు. ఎవరిని కూడా ఇలాంటి పనులు చేసే వాళ్ళని మాత్రం వదిలే పరిస్థితి ఉండదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. దీంట్లో సీఎం గారు కూడా ఆ రోజు వచ్చినప్పుడు కూడా చాలా సీరియస్ అయ్యారు. ఆయన కూడా అప్పుడు తెలవగానే ఆయన కూడా హఠాత్తున ఆయన కూడా రావటం మనందరం కూడా చూసాం. ఆయన కూడా ఒక మంచి కార్యకర్తను కోల్పోయారని చెప్పేసి చాలా బాధపడ్డాడు ఆ రోజు. బాధపడి తప్పకుండా కూడా ఎవరైతే దీంట్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా శిక్షించాలి, కఠినమైన శిక్షించాలి, ఇలాంటి పరిస్థితి మంచిది కాదని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఎవరైతే పాత్రలు ఉన్నాయో వాళ్ళని మాత్రం వదిలిపెట్టేది లేదని చెప్పేసి మరోసారి మీ అందరికి కూడా మేము తెలియజేస్తూ, ఈరోజు ఆయన ఆత్మశాంతి కలగాలని కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, తప్పకుండా కుటుంబ సభ్యులను కూడా పార్టీ ఆదుకుంటుంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ వల్ల ఏదైనా అతనికి ఏ విధంగా అయితే జరిగిందో, ఈ అన్యాయం జరిగిందో ఖచ్చితంగా పార్టీ అన్ని విధాలుగా కూడా అండగా ఉంటుంది ఆ కుటుంబానికి కూడా అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నా నమస్కారాలు.
మా అందరితో కలిసి బాగా ఉండేవాళ్ళు. అలాంటిది సడన్ ఏదో జబ్బు చేసో ఏదో ఇతర కారణాల వల్ల చనిపోతే కానీ ఇలాంటి అకారణమైన అనవసరమైన ఇలా పోవటం అనేది చాలా బాధాకరం. ఒక మాతోటి ఎప్పుడు కూడా గత ముప్పై ఏళ్ళ నుంచి కలిసి తిరుగుతూనే ఉన్నాం. ఎప్పుడు కూడా మా ముందు చిన్నపిల్లలాగానే ఉండేవాడు. అత్యంత మర్యాదగా అందరితోటి కలిసిమెలిసి ఉండే మనిషి. అతను ఉంటే ఆ గ్రూపుకు ధైర్యంగా ఉండే. వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ బిడ్డలకు, శ్రీమతి గారికి, అలాగే మా స్నేహితుడు హరిబాబు వాళ్ళందరికీ కూడా దేవుడు ధైర్యం వీరయ్య చౌదరి ఆత్మశాంతి కలుగజేయాలని చెప్పి కోరుకుంటూ, ఇలాంటి మనుషులు ఈనాడు తెలుగుదేశం పార్టీకి ఎంతో అవసరం. కానీ మనం కోల్పోతున్నాం అందరినీ. మరి వీళ్ళందరినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మన నాయకులు బాబు గారి మీద ఉంది. ఆయన ఆ రోజు ఎన్నో పనులన్నీ మానుకొని ఇక్కడికి వచ్చి సందర్శించిపోవటం అనేది చాలా గొప్ప విషయం. ఏదేమైనా మరొకసారి వీరయ్య ఆత్మకు శాంతి కలుగజేయాలని భగవంతుని ప్రార్థిస్తూ, వాళ్ళ కుటుంబానికి మేమందరము మేము ఏం చేయగలమో ఏం చేయలేమో వాళ్ళకి ఏం అవసరం కూడా నాకు తెలియదు, కానీ అవసరం వస్తే మీ అమ్మని నిలవటానికి మేము సిద్ధమని చెప్తూ.
వీరయ్య చౌదరి గురించి మాట్లాడుకోవడం అనేది చాలా కష్టంగా బాధగా ఉన్నటువంటి అంశం. నాకు ముందు నుంచి తెలిసిన గత ఐదు సంవత్సరాలు అధికారంలో లేనన్ని లేనంత కాలం కూడా ప్రతి నెల ఏదో ఒక సందర్భంలో ఎక్కడో అక్కడ కలిసేవాళ్ళం. పార్టీ ఏ రకంగా ఉంది, ఎట్లా అభివృద్ధి చెందుతూ ఉంది, ఏ రకంగా అభివృద్ధి చెందుతూ ఉంది, పార్టీ రెండు సంవత్సరాల ముందే గెలుస్తుంది అని చెప్పి గట్టిగా మాట్లాడినటువంటి వ్యక్తి వీరయ్య చౌదరి. ఎప్పుడు కూడా రాజకీయ ఆలోచన తప్పితే మిగతా అంశాలు ఎప్పుడు మా దగ్గర చర్చించడం కానీ చూడటం కానీ చూడనటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఇరవై నాలుగు గంటలు రాజకీయం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. పార్టీ తత్వం, నాయకుడు ఏ రకంగా ఉండాలి, నాయకుడిని ఏ రకంగా కాపాడాలి. మనందరం కూడా చూసాం యోగాలో అప్పుడు ఏ రకంగా పాదయాత్రలో భాగం పంచుకుంది. స్వయంగా లోకేష్ బాబు గారు చాలా బ్రహ్మాండంగా జరిగింది పాదయాత్ర ఈ ప్రాంతంలో అని చెప్పి చెప్పుకున్నటువంటి అంశం. అతి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి లోకేష్ గారికి. మరి మేమందరం పెద్దానికి దగ్గరగా ఉంటే లోకేష్ గారికి అనునిత్యం కూడా పాదయాత్రలో తన వంతు పాత్రను పోషించడమే కాకుండా పాదయాత్రని, యువగళ యాత్రని సక్సెస్ చేసినటువంటి నాయకులు ఒక నాయకుడు వీరయ్య చౌదరి. ఇప్పుడే చాలామంది చెప్పుకుంటారు, పుట్టిన ప్రతి ఒక్కళ్ళం కూడా చనిపోతున్నారు. కానీ జీ జీవితం, గడిపిన జీవితం వాటిని మర్చిపోలేనటువంటి వ్యక్తి వీరయ్య చౌదరి. ఆ రకమైనటువంటి జీవితాన్ని, ఎందుకంటే ఈ ప్రాంతంలో రెండు మూడు సార్లు వచ్చినప్పుడు కూడా సామాజికంగా ప్రతి ఒక్కరితో కూడా కలిసి ఉండే వ్యక్తి, చిన్న పెద్ద అనేది లేకుండా, గొప్ప పేదవాడు అనేది కాకుండా అందరికీ అందరినీ హక్కు చేర్చుకోవటం, అందరితో హక్కునుండే వ్యక్తి, ప్రతి ఒక్క హృదయంలో కూడా చిరస్థాయిగా ఉన్నటువంటి వ్యక్తి. ఆ రోజు నేను ఎమ్మెల్యే గారు ఇద్దరం కలిసి వచ్చినప్పుడు రాత్రనక పాలనక ఎప్పుడైనా ఏదన్నా పని ఉంటే ఆ పని పూర్తి అయ్యే వరకు పూర్తి చేసి మరలా తిరిగి పని పూర్తి అయిందని చెప్పి ఏకైక వ్యక్తి మా ప్రాంతంలో వీరయ్య చౌదరి అని చెప్పి చెప్తూ ఉంటుంటే ఆనందంతో కూడినటువంటి బాధ. అలాంటి వ్యక్తిని పొట్టన పెట్టుకున్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే రాక్షసుడి కంటే హీనం అని చెప్పి నేను అనుకుంటాను. ఇది ఎందుకు చేశారనేది నేను వెళ్ళను, కానీ ఇలాంటి సంస్కృతిని విడనాడాల్సిన అవసరం. ఇవన్నీ కూడా చాలా ప్రశాంతమైన ప్రాంతాలు, రాజకీయంగా ఆధిపత్యం కోసం ప్ర ప్రయత్నించే ప్రాంతాలే కానీ హత్య రాజకీయాలు అరాచకాలు చేసుకునే ప్రాంతం కాదు. చాలా ప్రశాంతమైనటువంటి ప్రాంతాల్లో ఇలాంటి చిచ్చు రేపటం అనేది ఎవరికి కూడా, ఎవరైనా ప్రోత్సహించినా వారికి కూడా ఎవరికి కూడా మంచిది కాదని చెప్పి నా అభిప్రాయం.
కొంచెం స్ట్రైట్గా గట్టిగా నిలబడి తను అనుకున్న దానికోసం గట్టిగా ఉండేటువంటి స్వభావం వీరయ్య చౌదరిది. అంతకుముందు ఒక నెల ముందు అనుకుంటే నెల ఒక నెల వన్ అండ్ హాఫ్ మంత్ ముందు కూడా సెంట్రల్ బ్యాంక్ ఏదో వస్తే ఒకసారి ఫోన్ చేశాను, మిమ్మల్ని కలవాలంటే నేనేదో నా అభిప్రాయం ఒకటి చెప్పాను, ఇంకో సందర్భంలో మాట్లాడదాంలే, దానికి సంబంధించి ఒక నా ఒపీనియన్ అయితే ఒకటి ఏదో ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. అడగటంలో కూడా చాలా స్పష్టంగా పొలైట్గానే, కొంతమంది అంటుంటారు ఇక్కడ లోకల్గా కొన్ని విషయాలు ఏదైనా విభేదాలు అంటుండి కొంచెం స్పీడ్గా ఉండొచ్చేమో, కానీ బయట వచ్చినప్పుడు జిల్లా ప్రజా పరిషత్తులో జరుగుతున్నప్పుడు ఎంపీపీగా ఉన్నాడు. అదేవిధంగా ఎంపీపీ సమావేశానికి కూడా నేను రావటం జరిగింది. ఏదన్నా ఇష్యూస్ ఉండే ఈ మండలంలో ఏదన్నా మనకి తెలిసినటువంటి వాళ్ళు ఏదన్నా వాళ్ళకి సహాయం చేయడానికి నేను ప్రతిపాదనలు పెట్టినప్పుడు ఒక మాట చెబుతాను, మీకు ఇష్టమన్నా మీ ఇష్ట ప్రకారం పెట్టుకోండి, నాకేం ఇబ్బంది లేదు, ఎవరైనా పనిచేయటమే కదా పార్టీకి అనేటువంటి ఇది. ఒక బలమైన వ్యక్తి పార్టీ కోసం. చాలామంది యూత్ నాకు తర్వాత తెలిసింది ఏంటంటే ongole టౌన్లోకి వస్తే చాలామంది యూత్ ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులు కానీ వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే నిలబడేటువంటి స్వభావం. వేరే లాంటి ఒక పార్టీ ఒక గట్టి కార్యకర్త, is a militant type, దాంట్లో సందేహం లేదు. పార్టీ కోసం అహర్నిశలు పనిచేసే స్వభావం. చీరాల అబ్జర్వర్గా పనిచేశాడు. నేను ఏంటి చీరాలకి ఎందుకు వేసారు ఆ రోజు అనుకున్నా, కానీ బట్ తన కాంట్రిబ్యూషన్స్ బ్రహ్మాండంగా ఉందని అక్కడ ఎమ్మెల్యే మన కొండయ్య గారు కూడా అన్నాడు. నాకు చాలా కోసం చాలా కష్టపడి పనిచేశాడు, చాలా నిజాయితీగా పనిచేశాడు. నేను రెండు మూడు సందర్భాలు చీరాల్లో పోయినప్పుడు కూడా కలవటం, మాట్లాడటం, పార్టీ కోసం ఇక్కడ ఉన్న పరిస్థితులు ఆయన ఎక్స్ప్లెయిన్ చేయటం కూడా జరిగింది. మంచి వ్యక్తి, సహృదయుడు, తను నమ్ముకున్న వాళ్ళకి అవసరమైతే ఏ కష్టం వచ్చి నిలబడేటువంటి స్వభావం. ఇది నేను ఉన్న విషయాలు చెప్తున్నాను, ఆయన లేడు కాబట్టి పొగట్టము ఉంటే ఇంకో రకం కాదు, కానీ కాకపోతే తను చెప్పదలుచుకున్న అభిప్రాయం స్పష్టంగా చెప్పేటువంటి ఒక ఇది స్ట్రైట్గా ఉండేటువంటి మనస్తత్వం. ఒకసారి మన వీరయ్య చౌదరికి ఘనమైన నివాళులు పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రకాశం జిల్లా తరఫున వాళ్ళకి నివాళులు అర్పిస్తూ, మరి వారి కుటుంబ సభ్యులు కూడా నా ప్రత్యేకమైన సానుభూతి, వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్న వారి కుటుంబ సభ్యులకు తెలుగుదేశం పార్టీ అన్ని విధాలుగా సపోర్ట్గా ఉండాలి ఉంటుందని, మీడియా మిత్రులు కూడా వారికి అన్ని విధాలుగా మంచిని బయటికి తీసుకొచ్చే క్రమంలో సహాయ సహకారాలు అందించి వారి కుటుంబానికి మరల తద తదనంతరం ఎటువంటి మానసిక సంఘర్షణకు లోను కాకుండా, ఆయన ఉన్నప్పుడు ఎలా ఉన్నారో ఆయన లేకపోయినా కూడా ఆ కుటుంబం ఇబ్బంది పడకుండా మానసికంగానీ ఏ విధంగా కూడా వారికి అన్ని విధాలుగా తోడుండాలని మిత్రులు.
ఎప్పుడు అమరప్రోలు వచ్చినా ఏదో ఒక మంచి కారణంతో వచ్చేవాళ్ళం. కానీ వీరయ్య చౌదరి అకాల మరణం చాలా బాధాకరం. ఈరోజు చాలామందికి రాజకీయాల్లో రాణించాలంటే ఏదో ఒకటి నైపుణ్యం ఉండాలి. వీరయ్యకి ముఖ్యంగా ఈ యూత్లో కానీ కుర్రోళ్ళతో కానీ బాగా సంబంధాలు ఉండేవి. ఏ సమస్య వచ్చినా ఎప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ సమస్యలు పరిష్కరించడంలో కానీ, అలాగే ఇక్కడ ఈ ప్రాంతం తీసుకుంటే ఇక్కడ వాన్ పిక్ ల్యాండ్స్ అప్పుడు కానీ జన్కో ఉద్యమంలో ఆయన చూపిన చొరవ ఎప్పుడూ మర్చిపోలేనిది. రైతులకు అండగా ఆ రోజు వాన్పిక్ ఉద్యమంలో అనేక పోరాటాలు కూడా చేశాడు. అలాగే మొన్న మన జాతీయ పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా ఆమరణ నిరాహార దీక్ష కూడా కూర్చున్న వ్యక్తి మన వీరయ్య చౌదరి గారు అని కూడా తెలియజేస్తూ ఉన్నా. ఏదేమైనా అంచెలంచెలుగా ఎదిగి ఎంపీపీ పదవి కూడా చాలా బాగా చేసి మండలంలో కూడా మంచి పేరు తెచ్చుకొని ఎప్పుడూ సమస్యల పైన పోరాడి పార్టీకి అండగా ఉండే వ్యక్తి మన వీరయ్య చౌదరి అని కూడా తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు యువగళం పాదయాత్రలో లోకేష్ గారితో కూడా ఆయన అన్ని జిల్లాలు తిరిగి పార్టీలో కూడా ఒక మంచి స్థానం సంపాదించుకున్న వ్యక్తి మన వీరయ్య చౌదరి గారు అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఆయన లోటు తీరనిది. అలాగే ప్రభుత్వం కూడా ఎవరైతే ఈ చర్యలకు పాల్పడిన వాళ్ళ మీద కూడా కఠినంగా కూడా వాళ్ళకి ఇంట్రాగేషన్ కూడా మన గౌరవ పోలీస్ శాఖ వారు కూడా పూర్తి చేస్తూ ఉన్నారు. త్వరలో అన్ని విషయాలు కూడా తెలియజేస్తారు. ఇలాంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం. పార్టీ ఆ కుటుంబానికి ఎప్పుడు అండగా ఉంటుంది. అలాగే ఆయన చేసిన సేవలు కూడా మరవలేని అని కూడా తెలియజేసుకుంటూ, ఆ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, ఆయనతో రెండు వేల పన్నెండు ఒంగోలు బై ఎలక్షన్లో కూడా కలిసి పనిచేసాం. అనేక సందర్భాల్లో కూడా సమస్యల పైన కానీ ఏమన్నా జిల్లాకి సంబంధించిన విషయాల్లో కూడా పెద్దలతో చర్చించేటప్పుడు కూడా కలివిడిగా ఉండే వ్యక్తి వీరయ్య చౌదరి. అలాంటిది ఆయన మరణం ఇప్పటికి కూడా జీర్ణించుకోలేకపోతా ఉన్నాం. ఆయనకి ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతించాలని, ఆ కుటుంబానికి ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ.